Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. ఫిలిప్పీలు రాసిన పత్రిక 4వ అధ్యాయం 4వ వచనము. ఈ ఉదయకాలంలో దేవుడు మనతోనే మాట్లాడుతున్నాడు, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి అని. ఈరోజు నీవు దేవుని మహిమపరిచే బిడ్డగా ఉన్నావా? లేకపోతే దేవుడు నాకు సంతోషాన్ని ఇవ్వలేదు, సమాధానం ఇవ్వడం లేదు అని లోక సంబంధమైనవి వెతుక్కుంటూ యోబు భార్య వలె దేవుణ్ణి దూషిస్తూ ఉన్నావా? పౌలు అంటున్నాడు, మీ సహనాన్ని సకల జనులకు తెలియనీయుడి అని. ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి అని అంటున్నాడు. ఎందుకంటే దేవుడు నీకు సమీపముగా నీతో ఉన్నాడని ఆనందించు. దేవునితో నీకు సహవాసముందని, దేవుడు నిన్ను ఒక పాత్రగా ఎంపిక చేసుకున్నాడని, దేవుడు నిన్ను కొన్ని శ్రమల గుండా తీసుకుని వెళ్ళి సువర్ణముగా మార్చాలని ఏర్పాటు చేసుకున్నాడని ఆనందించు. దేవుడు నీపై గురి కలిగి ఉన్నాడని, నిన్ను ప్రేమిస్తున్నాడని, సదాకాలము ఆయనతోనే జీవిస్తావని ఆనందించు. నీవు చూస్తున్నవన్నీ తాత్కాలికం అని, అంతా మాయమవుతాయని ఆనందించు. ఎందుకంటే నీ దేవుడు శాశ్వతమైన ఆనందాన్ని నీకిచ్చాడని విశ్వాసముతో ఆనందించు. నా ఆనందాన్ని ఎవ్వరూ తీసివేయలేరని ఆనందించు. నేను అన్నీ పొందియున్నానని ఆనందించు. ఆలోచించు ప్రియ సహోదరుడా, సహోదరి, లోకము తప్ప నిన్ను బాధించేది ఏదీ లేదు. ఈ లోకము నిన్ను కన్నీళ్ల పాలు చేస్తుంది. ఈ లోకము నిన్ను గుర్తించకపోయినా, తృణీకరించినా, పట్టించుకోకపోయినా దేవుడు నిన్ను చూస్తున్నాడు. దేవుడైతే నిన్ను విడిచిపెట్టలేదు. ఆయన యందు నిలిచియుండు. ఆయన యందు నిలిచి ఉంటే ఆయన నీయందు నిలిచి ఉంటారు. నేను మీకు సమీపముగా ఉన్నాను అని అంటున్నాడు దేవుడు. ఆయనలోనే నిజమైన ఆనందం ఉంది అని మర్చిపోకు. మన జీవితం, మన పయనం ప్రభువుతోనే సాగిపోదాం. ఆయన కృప మీకు తోడయుండునుగాక. ఈ దిన వాగ్దానం మనందరి జీవితాలలో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి ప్రసన్న. God bless you. Amen.